నల్జాల నాగేశ్వరరావు గారికి మరి మండల cpm సెక్రటరీ suresh గారికి మధ్య పొలం సంబంధించిన వివాదం ఏదో జరిగింది. దానికి ఈరోజు ఆ cpm పార్టీ నాయకత్వం చప్పట్లపాలెం గ్రామాన్ని విజిట్ చేసి వాస్తవంగా అయితే మమ్మల్ని కూడా పిలిచారు, చూద్దరుగాని రండి ఇది ఎట్లా ఏంటని. అయితే మాకు పని మీద ఉన్న మేము తర్వాత వస్తాను లోపలనే వాళ్ళు ఒక స్టేట్మెంట్ వేయడం జరిగింది. దాంట్లో ఏమని ఇచ్చారంటే, మాజీ సర్పంచ్ సుబ్బారావు గారు ప్రస్తుతం మా క్లస్టర్ ఇన్ఛార్జ్, ఏం ఇన్వాల్వ్మెంట్తో ఇతను ఆ పొలాన్ని దున్నేయంట్రా అంటే వాళ్ళు దున్నేసినట్టు నల్జాల నాగేశ్వరరావు గారు వాళ్ళు. ఈ సుబ్బారావు గారు మాట్లాడితే మల్లు bhatti vikramarka గారి పేరు, నందిని గారి పేరు ఉపయోగించి మేము అధికార పార్టీ అండదండలు ఉంది కాబట్టి మేము ఏం చేసినా చెల్లుబాటు అయితేనే ఈయన గారు మాట్లాడినట్టు. దానికి నున్నా నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, ఇది ఒక మల్లినందిని గారు కానీ bhatti గారు కానీ ప్రభుత్వ అధికారులు లేదో తెలియదు కానీ మీ పేరు వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి మీరు బదనామయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు దీని గురించి మీరు కూడా మాకు వివరణ ఇవ్వాలన్నట్టు చెప్పారు. ఇది ఒక పల్లెటూరులో జరిగిన చిన్న వ్యవహారం. bhatti vikramarka తెలంగాణ ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర నాయకుడు. గతంలో ఇప్పుడు 4 సార్ల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసుకుంటా కూడా ఏ రోజు ఏ ఊళ్ళో కూడా గొడవల్ని కానీ రాజకీయాల హత్యలను కానీ లేకపోతే కొట్టుకోండి అనే విషయం కానీ ఎక్కడా ప్రేరేపించిన సంఘటనలు bhatti vikramarka రాజకీయ చరిత్రలో లేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలకి bhatti vikramarka గారు అసలు ఇన్వాల్వ్ కూడా కాడు. నేను ప్రత్యక్షంగా చాలా కేసుల్లో చూశాను. ఏ రోజైనా ఘర్షణ పడి కాంగ్రెస్ కార్యకర్తలు మా సపోర్ట్ చేయండి, పోలీసులు ఫోన్ చేయమన్నా కానీ చట్టం తన పని చేత చేసుకుపోతే దాంట్లో మేము ఇన్వాల్వ్ కాదని చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. గతంలో 1-2 సంఘటనలు కూడా మల్లునందిని గారి పేరుని కొన్ని ఆమె ఎటువంటి దాంట్లో కూడా కలగజేసుకోకపోయినా ఆమె పేరుని కూడా లాగి బదనాం చేసే కార్యక్రమాలు కొంతమంది నాయకత్వం చేస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. మా పార్టీ సిద్ధాంతం ప్రకారం మేము అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మా పార్టీ శాంతి కాముకమైన పార్టీ, మేము గొడవలు ఎక్కువ ప్రోత్సహిస్తాం. దయచేసి cpm జిల్లా నాయకత్వం అది గ్రామ స్థాయిలో జరిగిన ఇన్సిడెంట్లు గ్రామ స్థాయికి ముడిపెట్టండి కానీ రాష్ట్ర స్థాయి నాయకత్వానికి కానీ లేకపోతే మా పార్టీ గ్రామ స్థాయి నాయకులు చేసే వాళ్ళకి కానీ ఇటువంటి అన్యాయాలు అక్రమాలు చేసి వేరే వాళ్ళ పొలాలు దున్నేయాల్సిన అవసరం ఇవన్నీ మాకు లేవు. అది వాళ్ళిద్దరికి సంబంధించిన వ్యక్తిగతమైన సమస్య. కోర్టు ఏ తీర్పు ఇచ్చినా వాళ్ళు చూసుకోవాల్సిందే, లేకపోతే పోలీసు వాళ్ళు ఏ కేసులు పెట్టినా మా అధికార పార్టీ తరఫు నుంచి అయితే మేము ఎవరికి కొమ్ము కాసే పరిస్థితి మాకు లేదు. మేము భవిష్యత్తులో కూడా అటువంటి పని చేయము. దయచేసి ఇక నుంచైనా మా అగ్రనాయకత్వాన్ని ఇటువంటి చిన్న చిన్న వివాదాలు జరిగి వివాదాల్లోకి లాగొద్దని cpm జిల్లా నాయకత్వాన్ని మరియు మండల నాయకత్వాన్ని కోరడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం.